బిర్యానీ, పుల్కా, చపాతీ అన్నింటిలోకి సెట్ అయ్యే విధంగా ఒకసారి ఈ థిక్ గ్రేవీ కర్రీని ట్రై చేయండి. ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. నాన్ వెజ్ తినని పిల్లలు ఉంటే కనుక వాళ్ళకి అట్లీస్ట్ ఎగ్ అయినా పెట్టాలనుకుంటాము, కానీ వాళ్ళు తినడానికి ఇష్టపడరు. అలాంటి పిల్లల కోసం ఒకసారి ఈ కర్రీని ఎగ్స్తో ట్రై చేయండి. వాళ్ళు ఎగ్ అని అసలు గుర్తుపట్టకుండా ఉంటుంది. పన్నీర్ కర్రీ లాగానే ఉంటుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ప్రొసీజర్ అయితే చూసేద్దాము. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక 4-5 గుడ్ల వరకు పగలగొట్టి వేసుకోండి. అందులోకి 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ పసుపు, సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా తరుగు వేసి విస్కర్తో ఒక 5 నిమిషాల వరకైనా బీట్ చేయండి. ఇప్పుడు ఈ బీట్ చేసిన మిశ్రమాన్ని స్క్రీన్లో చూపిస్తున్నట్టుగా ఏదైనా గ్లాస్ లేదా ఏదైనా ఒక బౌల్లోకి తీసుకొని మొత్తం అంతా కూడా ఫిల్ చేయకుండా కొద్దిగా పైన గ్యాప్ ఉండే విధంగా ఫిల్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మనము స్టవ్ పైన గిన్నె పెట్టి అందులో వాటర్ వేసి వాటర్ మరిగేంత వరకు ఒక 5 నిమిషాలు వేడి చేసిన తర్వాత మనం ఇంతకుముందు పోసుకున్న ఎగ్ మిశ్రమాన్ని బౌల్తో సహా ఈ వేడి నీళ్ళలో పెట్టేసి ఆవిరి మీద స్టీమ్ పైన ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. డైరెక్ట్గా పగలగొట్టి వండే కంటే కూడా ఇలా ఆవిరి మీద ఉడికించుకొని వండితే కనుక ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనకి లోపల వరకు మిశ్రమం కుక్ అయిందో లేదో చాక్తో ఇలా ఒకసారి గుచ్చి చూసారనుకోండి, చాకి ఏమీ అంటుకోలేదు, పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు బయటకు తీసేసి ఒక 5 నిమిషాలు చల్లారబెట్టాలి. 5 నిమిషాల తర్వాత నేను స్క్రీన్లో చూపిస్తున్నట్టుగా చాక్తో చుట్టూ సైడ్స్ అంతా కూడా చాక్తో ఇలా అన్నారనుకోండి, ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి దీన్ని డిమోల్డ్ చేసుకుందాము. ప్లేట్లో రివర్స్గా బోర్లించేసి పైన ఒకసారి ట్యాప్ చేశారనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. అచ్చు మన కేక్ లాగానే బ్రెడ్ లాగానే ఉంటుంది. పిల్లలైతే అసలు గుర్తుపట్టరు ఇది ఎగ్తో చేసాము అని. ఇప్పుడు వీటిని మీకు ఏ షేప్లో కావాలి అనుకుంటున్నారో ఆ షేప్లో కట్ చేసుకోండి. నేను పన్నీర్ కర్రీ వండే విధంగానే పన్నీర్ క్యూబ్స్ ఎలా అయితే కట్ చేసుకుంటామో ఆ విధంగానే బాక్స్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయో, అచ్చం పన్నీర్ ముక్కల్లాగానే ఉన్నాయి కదా. ఇప్పుడైతే వీటిని కర్రీ వండేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మీడియం సైజు 2 ఉల్లిపాయ ముక్కలు, మీడియం సైజు 2 టమాటా ముక్కలు, ఒక హాఫ్ కట్ట పుదీనా తరుగు కూడా వేసేసి మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టేయండి. పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. కర్రీ ప్రిపేర్ చేయడం కోసము స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి, కడాయి వేడెక్కిన తర్వాత 4 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ ఎక్కాక 1 టీ స్పూన్ జీలకర్ర, బిర్యానీ మసాలాలు, 2 పచ్చిమిర్చి చీలికలు, 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేయండి. ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు పసుపు, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా, ఉల్లిపాయ, పుదీనా పేస్ట్ అంతటినీ కూడా వేసేసి పైకి తేలేంత వరకు కూడా ఒక 5-10 నిమిషాల వరకు ఫ్రై చేయాలి. మనకి ఇక్కడే టైం పడుతుంది. గ్రేవీ అనేది ఆయిల్లో ఎంత మంచిగా ఫ్రై అవుతే కర్రీ అనేది అంత టేస్ట్ ఉంటుంది. ఒక 5 నిమిషాలు మూత పెట్టిన తర్వాత చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు మూత తీసేసి ఇందులోకి 1 టీ స్పూన్ వరకు గరం మసాలా, 2 టీ స్పూన్ల వరకు కారం, టేస్ట్కి తగినంతగా ఉప్పు కూడా వేసేసి అంతా కలిసే విధంగా స్పూన్తో కలిపేయండి. 2 నిమిషాల తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కోడిగుడ్డు ముక్కలని గ్రేవీలో వేసేసి గ్రేవీలోని మసాలాలంతా ముక్కలకు పట్టేంత విధంగా మరొక 2-3 నిమిషాలు కలిపేసుకోవాలి. చూడండి, మనకి కర్రీ అచ్చం పన్నీర్ గ్రేవీ కర్రీ లాగానే ఉంటుంది. కోడిగుడ్లతో చేసామని ఎవరు కూడా గుర్తుపట్టరు. కోసము మనం ముందుగానే టమాటో పేస్ట్ పట్టాం కదా, అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంతవరకు వాటర్ యాడ్ చేయండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మూత పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. లాస్ట్లో ఫైనల్గా ఇందులోకి 1 టీ స్పూన్ వరకు పాలమీగడ యాడ్ చేసుకోండి. ఉంటే యాడ్ చేయండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. పాలమీగడ బదులు మీరు పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. టీ స్పూన్ పాలమీగడ కలిపేసిన తర్వాత ఇందులోకి ఫైనల్గా కొత్తిమీర, పుదీనా తరుగు వేశారంటే మనకు టేస్టీ పన్నీర్ కర్రీ లాంటి ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు అన్నం బదులు కర్రీ మొత్తం ఉట్టిదే తినేస్తారు. నచ్చితే కనుక లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి కర్రీ ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఛానల్ని ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.